Birthday, la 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 la. We wish you a happy birthday. We wish you a happy birthday. May God bless you. La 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 la. May God bless you.
గుంపులు గుంపులుగా వచ్చిరి. ఆ ఇంటి ముంగిట కూడా జనులు క్రిక్కిరిసి ఉండిరి. యేసు వారికి వాక్కును బోధించుచుండగా కొందరు ఒక పక్షవాత రోగిని నలుగురి సహాయముతో మోసుకొని వచ్చిరి. కానీ జనులు క్రిక్కిరిసి ఉన్నందున వారు ఆయన చెంతకు రాలేకపోయిరి. అందుచే వారు ఆయన ఉన్న చోటుకు పైన ఇంటి కప్పును తీసి పడకతో పాటు ఆ పక్షవాత రోగిని దించిరి. వారి విశ్వాసమును చూచిన యేసు పక్షవాత రోగితో, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అనెను. అందుకు అచ్చటనున్న కొందరు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడెందుకు ఇట్లు చెప్పుచున్నాడు? ఇతడు దేవదూషణం చేయుచున్నాడు. దేవుడు తప్ప మరెవ్వరు పాపములను క్షమింపగలరు అని లోలోన తర్కించుకొనసాగిరి. యేసు ఆత్మయందు వారి ఆలోచన. 119వ కీర్తన 73వ వచనం చదువుదాం. 119వ కీర్తన 73వ వచనం.
అతని చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరచెను.
చూడండి, కీర్తనాకారుడు పలికేటువంటి మాట, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపం ఏర్పరచెను. మనలో ఎవరైనా, మనలో కాదు, మీకు పుట్టినటువంటి మీ సంతానం యొక్క రూపాన్ని మీరు గీయగలుగుతారా? ఒక పెన్సిల్ ఇస్తాను, గీయగలుగుతారా? గీయలేరు. ఉన్నది ఉన్నట్టు గీయగలుగుతారా? గీయలేరు. మరి ఈ యొక్క ఏ చేతులు మనం నిర్మించి మనకు రూపాన్ని ఏర్పరిచింది? దేవుడు మాత్రమే. 139వ కీర్తన చూడండి, చక్కనైనటువంటి మాటలు ఉన్నాయి. 139వ కీర్తన 13వ వచనము నుండి.
నాలోని ప్రతి అణువును
నాలోని ప్రతి అణువును
నీవే సృజించితివి.
మీ అమ్మ నాన్న కాదు, మనలో ఉన్నటువంటి ప్రతి అణువు సృజించింది ఎవరు? దేవుడు మాత్రమే.
మాతృగర్భమున నన్ను రూపొందించితివి.
మాతృగర్భమున, నా తల్లి కడుపులో ఉన్నప్పుడే ప్రభు నన్ను రూపొందించాడు.
నీవు నన్ను అద్భుతముగా కలుగచేసిన భీకరుడవు కనుక నేను నీకు వందనములు అర్పింతును. నీ కార్యములు ఆశ్చర్యకరమైనవి. ఈ అంశము నాకు బాగుగా తెలియును. నేను రహస్య స్థలమున రూపం దాల్చినప్పుడు, మాతృగర్భమున విచిత్రముగా నిర్మితుడనైనప్పుడు నీ కంటికి మరుగై ఉండలేదు.
నేను పిండముగా నున్నప్పుడే నీవు నన్ను చూచితివి. నాకు నిర్ణయింపబడిన రోజులన్నీ అవి ఇంకనూ ప్రారంభం కాకమునుపే నీ గ్రంథమున లిఖింపబడి ఉన్నవి.
నేను పిండంగా ఉన్నప్పుడే నీవు నన్ను చూచితివి. ఎంత అద్భుతమైనటువంటి మాట కీర్తనకారుడు దేవుని ప్రార్థిస్తున్నాడు, పొగుడుతున్నాడు చూడండి. నాకు నిర్ణయింపబడిన రోజులన్నీ అవి ఇంకనూ ప్రారంభం కాకమునిపే నీ గ్రంథమున లిఖింపబడి ఉన్నవి. మన రోజులన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి. మనం అనుకోవచ్చు, మనము ఇంకా ఎన్నో సంవత్సరాలు బ్రతకచ్చులే, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చూడొచ్చు, దేవుని యొక్క ఎన్నో బహుమానం మనం పొందొచ్చులే, ఇంకా సమయం ఉందిలే అంటారు. నిన్న ఒక వీడియో చూస్తున్నా, అంటే షార్ట్ వీడియో. అదే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు యువకులు కానీ యువతులు కానీ ఉన్నట్టుండి పడిపోయి, ఉన్నట్టుండి మరణించడం, పడిపోవడం. మరి మన జీవితం మన చేతుల్లో ఉందా? గత కరోనా కాలంలో ఎంతమంది ఏ రకంగా మరణించారో మనందరికీ కూడా తెలుసు. కానీ అదన్నీ కూడా దాటుకొని మనము ఇక్కడ ఉన్నాం. అయినప్పటికీ కూడా మన యొక్క జీవితానికి మనము ఏమాత్రం గ్యారంటీ ఇవ్వలేదు. ఈ జీవితము ఆయనదే, మనం రూపొందించింది ఆయన, మనం నిర్మించింది ఆయనే. కనుక మీ పవిత్ర ఆత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమును అందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లా నేను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు, ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఓ నా ఏలినవారా, ఓ నా సర్వేశ్వర,
ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లా నేను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానం చేయుడు, ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఓ నా ఏలినవారా, ఓ నా సర్వేశ్వర,
ఇది మన విశ్వాస రహస్యము.
యేసువా మీ మరణము.
అండి, ఇది దైవ నిర్ణయం. ఆ ప్రభు దయ, ప్రభు దయ, ఇది ప్రభు అనుగ్రహమే ఇది. కానీ ఆ సూర్య నా కొడుకు, పెద్ద కొడుకు, ఆ కొడుకు 5 నెలల పిల్లనప్పుడు అమ్మవారు పోసింది. అమ్మవారు పోసి 5-6 రోజులు బాగా పాలు తాగలే, కళ్ళల్లో నోట్లో అమ్మవారు పోసి చాలా కష్టంగా ఉండేవాడు పిల్లోడు. ఏంటంటే అందరూ మరియాపురంలో ఉన్నా నేను. ఇంక అందరూ చర్చికి పోతా చేస్తా ఉంటే, ఎందుకు బాబు నా కొడుకు ఇట్లా ఉన్నాడు, అందరూ ఆ రకంగా ప్రేయర్ చేస్తా ఉంటారు, నా బిడ్డను చూడొచ్చు కదా ప్రభు అనుకున్నాను. అనుకునే టైంలో ఆ మత్తయ్య స్వామిని ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన వస్తున్నాడు, చర్చిలోంచి వస్తున్నాడు. నా కొడుకు చచ్చిపోయే టైంలో అవస్థ ఇచ్చడానికి వస్తున్నాడు, దేవుడు ఏడున్నాడు, అసలు లేడు దేవుడు అని చెప్పి నేను బాగా తిట్టుకునేదాన్ని. తిట్టుకుంటానే నా దగ్గరికి వచ్చి పిల్లల మీద చేయి పెట్టి హస్తం ముట్టినాడు. ఇంకా ఆయన ఎట్టపోయినాడో తెలియదు. ఇంకా అప్పుడు తెల్లారుజాము నుంచి నా దగ్గర పాలు తాగి నాకు జ్వరం వచ్చింది, పాలు గడ్డలు కట్టి. అలాంటి ఇది ఈ ప్రభు ఇచ్చిన ఈ అనుగ్రహంలో, ఆ ఆశీర్వాదంలో వారిని నిర్ణయించుకునే ఆ ప్రభుకు వెల్లలేని స్తోత్రాలు. ఇది తప్పకుండా ఆయన నిర్ణయమే. ఆ భర్తను భార్యను కలిపింది కూడా ఆయన నిర్ణయమే. చాలా అద్భుతమైన ఇది మాత్రం ఫాదర్కు పర్మిషన్ తీసుకోకుండా చెప్పినందుకు.
Happy birthday, la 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 la. Happy birthday, la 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 la. Happy నీకు తోడై ఉండాలి. Wish you, wish you happy birthday to you. May God bless you. Wish you, wish you happy birthday to you. May God bless you. రోజు ఈ రోజు దేవుడు నిన్ను కలకాలం చల్లగా దీవించాలి. దేవుడు నిన్ను కాలం చల్లగా దీవించాలి.
సిస్టర్, ఇటు చూడాలి సిస్టర్.
Wish you happy birthday To you.
photo చూడాలి.
May God bless you. Wish you, wish you happy birthday to you. May God bless you. ఇలాంటి రోజులు ఎన్నెన్నో వసంతాలు
అప్పుడే వాళ్ళ పిల్లలు పెట్టువాడా? తినిపించారు ఎవరన్నా? తినిపించారేమో.
Birthday, la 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 la. We wish you a happy birthday. We wish you a happy birthday. May God bless you. La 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 la. May God bless you. Happy birthday. Happy birthday. La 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 la. Happy birthday. La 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 la. Happy birthday. La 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 la. We wish you a happy birthday.
కాబట్టి మనము ఇక్కడ వారం వారము అంబపల్లె కానీ ఎక్కడైనా సరే మనం చూడాల్సింది ప్రభు యొక్క ఆశీర్వాదం మనకు కావాలి. అది.